గంగానది తీరం. మరణానికి సరిగ్గా 7 రోజుల దూరంలో ఉన్న రాజు. చుట్టూ వేల మంది ఋషులు. అందరి కళ్ళు ఒకే ఒక్కడి మీద ఉన్నాయి. అతడే శుకమహర్షి. 16 ఏళ్ల బాలుడు. ఒంటి మీద బట్టలు లేవు. కానీ అతని ముఖంలో వెలుగును చూసి అక్కడున్న వృద్ధ మహర్షులు సైతం లేచి నిలబడ్డారు. రాజు శుకుడి పాదాల దగ్గర కూర్చున్నాడు. చేతులు జోడించాడు. గొంతు తడారిపోతున్నా ధైర్యం తెచ్చుకొని అడిగాడు, గురుదేవా, నేను రేపో మాపో చనిపోయేవాడిని. నాలాంటి వాడికి ధర్మం ఏది? నేను ఎవరిని పూజించాలి? ఎవరిని స్మరించాలి? నాకు మిగిలిన ఈ కొద్ది సమయంలో నేను ఏం చేయాలి? ఈ ప్రశ్న వినగానే అక్కడున్న వారందరూ ఊపిరి బిగపట్టారు. ఎందుకంటే సామాన్యంగా ఎవరైనా గురువు దగ్గరికి వెళ్తే నా కష్టాలు పోగొట్టు, నా ఆయుష్ పెంచు అని అడుగుతారు. కానీ పరీక్షిత్ ఆయుష్ను అడగలేదు. అమృతతత్వాన్ని అంటే మోక్షాన్ని అడిగాడు. శుకమహర్షి చిన్నగా నవ్వాడు. ఆ నవ్వులో ప్రపంచం తాలూకు బరువును దించేసే శక్తి ఉంది. శుకుడు అన్నాడు, రాజా, ఎంత అద్భుతమైన ప్రశ్న అడిగావు. లోకంలో అందరూ అడిగే ప్రశ్న ఇది కాదు. మనుషులు పగ, డబ్బు సంపాదనలో గడుపుతారు. రాత్రి నిద్రలో సుఖాలలో గడుపుతారు. ఇదే వాళ్ళ జీవితం. తమ ఇల్లు, తమ కుటుంబం, తమ ఆస్తి ఇవే శాశ్వతం అనుకుంటారు. మృత్యువు తమ పక్కనే కూర్చుని నవ్వుతున్నా దానిని చూడలేరు. కానీ నువ్వు ఆ సత్యాన్ని చూశావు. నీకోసం కాదు, లోకమంతటి కోసం ఈ ప్రశ్న అడిగావు. శుకుడు కొనసాగించాడు, రాజా విను, ఎవడు మరణానికి భయపడకూడదు అనుకుంటాడో, ఎవడు నిర్భయంగా ఈ శరీరాన్ని వదలాలి అనుకుంటాడో వాడు వినాల్సింది హరికథ, వాడు పాడాల్సింది హరినామం, వాడు స్మరించాల్సింది ఆ భగవంతుడి రూపం. నేను నా తండ్రి వ్యాసుడి దగ్గర ఒక మహాద్భుతమైన పురాణం నేర్చుకున్నాను. అదే Srimad Bhagavatam. అందులో కేవలం కథలు ఉండవు, అందులో శ్రీకృష్ణుడు ఉంటాడు. నువ్వు ఎప్పుడైతే ఆ కథ వినడం మొదలు పెడతావో కృష్ణుడు వచ్చి నీ హృదయంలో కూర్చుంటాడు. ఎప్పుడైతే కృష్ణుడు నీలో ఉంటాడో మృత్యువు నీ దరిదాపుల్లో కూడా రాలేదు అని శుకుడు చెప్పడం మొదలుపెట్టాడు. కానీ భగవంతుడంటే ఎవరు? అతను ఎక్కడ ఉంటారు? ఈ ప్రపంచాన్ని ఎలా సృష్టించాడు? రాజుకు మళ్ళీ అనుమానం వచ్చింది. ఆకాశం వైపు చూపిస్తూ శుకుడు అన్నాడు, రాజా, ఈ అనంతమైన విశ్వమే అతని శరీరం. దాన్నే విరాట్ రూపం అంటారు. అది ఎలా ఉంటుందో తెలుసా? ఆ వర్ణన వింటే మన ఊహకు కూడా అందనంత అద్భుతం అది. నెక్స్ట్ ఎపిసోడ్లో మొట్టమొదటిసారిగా భగవంతుడి విరాట్ రూప దర్శనం. మీరు సిద్ధమేనా?